వినాయకుడి దంతం ఎలా విరిగింది? పూర్తి కథ మీకోసం. తొలి పూజలు అందుకునే వినాయకుడు విఘ్నాలను తొలగిస్తాడని, విజయాలను ఇస్తాడని అందరికీ తెలుసు. అలాంటి గణపయ్య పుట్టినరోజు దేవాధిదేవలు పూజలు చేస్తారు. గణపయ్యకు ఇష్టమైన ఉండ్రాళ్ల కుడుముల నుంచి టెంకాయ, పానకం, అరటిపండ్లు, తేనె, వడపప్పు మొదలైనవన్నీ విఘ్నేశ్వరునికి సమర్పిస్తారు. అలా సమర్పించిన నైవేద్యాన్ని గణపయ్య ఎంతో ఇష్టంగా స్వీకరిస్తాడు. అయితే ఏ పని మొదలుపెట్టిన గణపయ్యకే తొలి పూజలు ఎందుకు చేస్తారు? గణపయ్యకు ఒక్క దంతమే ఎందుకు ఉంటుంది? దీని వెనుక ఉన్న కారణం ఏంటి? పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఏ పని ప్రారంభించినా సరే ముందు వినాయకుడుకు పూజ చేస్తారు. ఒకవేళ పూజ చేయకపోతే మొదలుపెట్టిన పనిలో ఆటంకాలు కలుగుతాయని అభిప్రాయపడతారు. అందుకు కారణం గణపయ్య చేసిన పనే. ఒక పురాణ కథ ప్రకారం షణ్ముఖుడు స్త్రీ పురుష లక్షణాలను చెప్పే గ్రంథాన్ని ప్రారంభించాడు. షణ్ముఖుడు చెప్పిన పురుష లక్షణాలు తనలో ఏవీ లేవని గణపయ్యకు అనిపించింది. దాంతో గణపయ్య కోపంతో గ్రంథాన్ని పూర్తి చేయకుండా విఘ్నం కలిగించాడు. అయితే పుస్తకాన్ని ప్రారంభించిన షణ్ముఖుడు సామాన్యుడు ఏం కాదు. గ్రంథానికి ఆటంకం కలిగించాడనే కోపంతో గణపయ్య దంతాన్ని విరగొట్టాడు. దాంతో వినాయకుడు ఏకదంతయుడు అయ్యాడు. అందుకే అప్పటి నుంచి ఈ పని మొదలుపెట్టిన మధ్యలో ఆగిపోకుండా గణపయ్యను ప్రసన్నం చేసుకోవడం ఆనవాయితీ అయిపోయింది. ఇదేనండి గణపయ్య ఏకదంతం కథ. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.